హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయి, ఎలా టర్న్ అవుతాయో ఎవ్వరం చెప్పలేం. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మనం చూస్తున్నాం. రిజల్ట్ ఇలా ఉన్నది ఒక్కసారిగా తలకిందులు అయిపోతుంది. అలాంటి సందర్భం ఇప్పుడు తెలంగాణలో కూడా పార్లమెంటు స్థానాల్లో విషయాల్లో చూసుకుంటే Congress కి ఎనిమిది స్థానాలు ఇచ్చారు, బీజేపీకి ఎనిమిది స్థానాలు ఇచ్చారు, ఎంఐఎంకి ఒకటి ఇచ్చారు. అలాంటిది పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఒక్క స్థానం కూడా ఇవ్వలేదు. అసలు ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ పరిస్థితి ఏంటి, మరి ఆ పార్టీ సిచ్యువేషన్ ఏంటి అనేది మన జనాలు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ అయిపోయింది, రిజల్ట్ కూడా వచ్చేసింది, ప్రజల తీర్పు ఏంటో అందరం చూసాం. చూసుకుంటే ఇక్కడ తెలంగాణలో పార్లమెంటు స్థానాల్లో బీజేపీకి ఎనిమిది వచ్చినాయి, Congress కి ఎనిమిది వచ్చినాయి, ఎంఐఎంకి ఒకటి వచ్చింది. కానీ పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న పార్టీకి ఒక్కటి కూడా రాలా, బీఆర్ఎస్ పార్టీకి. అంటే దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అంటే బీఆర్ఎస్ పైన ఉన్న ప్రజల వ్యతిరేకత వల్ల జీరో సీట్లు రావడం జరిగింది. సో సెంట్రల్లో కూడా Congress రావాల్సింది, కాకపోతే అది కొన్ని సీట్ల వల్ల మిస్ అయిపోయింది. ఇక్కడ స్టేట్లో కూడా రేవంత్ రెడ్డి సార్ కూడా ప్రజాపాలన అందిస్తున్నారు కాబట్టి ఆయన పాలన ద్వారా కూడా కొన్ని సీట్లు ఆయన మార్పు తీసుకొచ్చింది. కొన్ని అంటే Congress గ్రాఫ్ కొంచెం పెరిగిందని అనుకుంటున్నాము. ఇంకా సీట్లు వచ్చేదండి, ఇంకా రెండు మూడు సీట్లు వచ్చింటే ఇంకా బాగుండే. సో నెక్స్ట్ టైంలో కంపల్సరీ సీట్లు పెరుగుతాయి. కంపల్సరీ సెంట్రల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రి అవుతారు కంపల్సరీ.
అదే చూసుకుంటే లాస్ట్ టైంతో పోలిస్తే ఈ టైం ఈసారి కూడా గట్టి పోటీ ఇచ్చిందని చెప్పాలి ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమితో కంపేర్ చేస్తే.
అవును, కంపల్సరీ.
ఎందుకంటే లాస్ట్ టైంతో కంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, బట్ సీట్లు లాస్ట్ టైం కంటే ఇప్పుడు తగ్గినాయి.
అవును,
అంటే గట్టి పోటీ ఇలాగే కానీ కొనసాగిస్తే
కంపల్సరీ అండి. మోడీ నియంత్రిత పాలన, అదే ఆయన ఏదైతే రాజ్యాంగం మారుస్తాని ఏదో మాటలు మాట్లాడిండో చాలా వ్యతిరేకత వచ్చింది జనాల్లో. సో అలా కాకుండా ఈసారి గట్టి పోటీ ఇవ్వడం జరిగింది. దానికోసం చాలామంది కష్టపడ్డారు Congress కార్యకర్తలు, చాలామంది రాహుల్ గాంధీ నాయకత్వం కోరుకున్నారు. Next time compulsory Rahul Gandhi గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం కంపల్సరీ.
మరి చూసుకుంటే ఇప్పుడైతే లోకల్గా మళ్ళీ వచ్చేస్తే తెలంగాణలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి జీరో అనే నెంబర్ వచ్చింది. మరి ఇది పార్టీ ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందంటారా?
కంపల్సరీ అండి. బీఆర్ఎస్ అనేది మనుగడ లేకుండా పోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉంది అంటే వాళ్ళ పాలన కానీ, ప్రజలను పట్టించుకోవడం, వాళ్ళ నియంత్రిత పాలన కానీ చాలా దెబ్బతీసింది. ఇప్పుడైనా సరే స్టేట్ లీడర్స్ కానీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కానీ కొంచెం పద్ధతి మార్చుకుంటే ఏదైనా పార్టీ మనుగడలో ఉంటుంది. కానీ ఈ ఇలాగే కొనసాగితే పార్టీ పూరా మనుగడ లేకుండా పోతుంది కంపల్సరీగా.
ఎలక్షన్స్ అయిపోయినాయి, కౌంటింగ్ అయిపోయింది, ప్రజలు వాళ్ళ వాళ్ళ తీర్పుని ఇచ్చేశారు, అందరు చూశారు.
అవును. అవును.
మొత్తానికి ఇక్కడ చూసుకుంటే తెలంగాణలో ఎంపీ స్థానాల పరంగా చూసుకుంటే Congress కి ఎనిమిది ఇచ్చారు, బీజేపీకి ఎనిమిది ఇచ్చారు. కానీ బీఆర్ఎస్కి పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న బీఆర్ఎస్కి మాత్రం ఒక్క స్థానం కూడా ఇవ్వలేకపోయారు. అది ఎందుకు అనుకుంటున్నారు?
అయితే మన Cm Revanth Reddy చెప్పాడు కదా, సెంట్రల్లో ఖచ్చితంగా Congress వస్తేనే మనకు అన్నీ చేసినాయి, అది అది గ్యాస్ సిలిండర్ అయినా బియ్యం అన్ని పథకాలు అమల్లోకి రావాలంటే ఖచ్చితంగా సెంట్రల్లో రావాలన్నందుకు నాకు తెలిసి బీఆర్ఎస్కి పడకపోయి ఉండొచ్చు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా సీఎం KCR అవుతాడు అని నా అభి అభిప్రాయం.
అంటే ఇప్పుడు చూసుకుంటే కనీసం ఒకటి రెండు స్థానాలు కూడా, అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పారు, ఓకే బాగానే ఉంది. రేవంత్ రెడ్డి చెప్పినంత మాత్రాన వీళ్ళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఏమైపోయినట్టు, అభిమానులు ఏమైపోయినట్టు, వీళ్ళందరూ ఉంటారు కదా, మరి వాళ్ళంతా ఏమైపోయినట్టు? కనీసం ఒక్క స్థానం కూడా ఇవ్వలేకపోయారు.
ఇవ్వలేదంటే ఇక ఇవ్వలేదు ఇక. అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు చెప్పినట్టు ఇప్పుడు వస్తేనే కదా వీళ్ళకి ఎవ ఏది ఎవరికైనా కానీ మంచిగా జరగాలి. ఎవరు ప్రభుత్వంలో ఉన్నారని కాదు, ఎవరైనా కొంచెం న్యాయ మంచిగా చేస్తేనే వాళ్ళని గెలిపించుకుంటారు. అట్లా ఇప్పుడు ఒకవేళ KCR కి వేసినా కానీ దానివల్ల ఉపయోగం లేదు కదా. సీఎం ఇప్పుడు రేవంత్ రెడ్డి అవుతాడు, అట్లా KCR కాడు కదా ఎంపీ స్థానాల్లో గెలిచినా కానీ.
అంటే ఈ అదే మరి చూసుకుంటే ఎంపీ స్థానాల్లో ఒక్క సీటు కూడా ఇవ్వకపోతే కనీసం అక్కడ మన పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కళ్ళన్నా మనం అక్కడ మాట్లాడగలిగే వాళ్ళు ఉండాలి అని ఉంటుంది కదా. కానీ ఇప్పుడు ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇంకా పార్లమెంట్కి ఒక్క పర్సన్ కూడా వెళ్ళలేని సిచ్యువేషన్కి వచ్చేసారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అవునవును అవునవును
మరి క్వశ్చనింగ్ అనేది లేకపోతే మీ పార్టీ మరి ఫ్యూచర్ పరిస్థితి ఏంటి?
కరెక్టే. వాళ్ళు చేసిన డెవలప్మెంట్ అయితే ఎవరు మర్చిపోలేదు కదా. మన హైదరాబాద్ అయినా ఎక్కడ అన్ని ఏరియాస్లలో మంచిగానే డెవలప్మెంట్ అనేది చేశారు. దాన్ని అయితే అందరూ చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసేది కూడా చూస్తూనే ఉన్నారు. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా KCR ఏ వస్తాడు సీఎం అయితే. అట్లా అప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా సీట్స్ వస్తాయి. ఏంటంటే వీళ్ళు ఇప్పుడు టెన్ ఇయర్స్ ఉండి మొత్తం తెలంగాణ మాదే, మాకు ఎవరు పోటీ లేరు అనుకొని ఒక గర్వంతో ఉన్నారు. అది కొంచెం దించనీకే ఇట్లా చేసిర్రు అని అనుకుంటున్నా ప్రజలు నేను.
మరి అలాంటప్పుడు ఓకే మీరు చెప్పింది అర్థమైంది. అలాంటప్పుడు కనీసం ఒకటి రెండు అన్నా ఇవ్వ ఇవ్వలేదు కదా. ఈ జీరో ఎఫెక్ట్ ఫ్యూచర్లో ఏమైనా పడే ఛాన్స్ ఉంటుందా? ఎందుకంటే ఎంతో కొంత అంటే ఒకటి రెండు ఇచ్చి కొంచెం ఆలోచించండి అనేది వేరు, అసలు అసలు స్థానాలే ఇవ్వకుండా, ఒక్క స్థానం కూడా ఇవ్వకుండా అది ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందా?
ఎఫెక్ట్ పడుతుంది. నెక్స్ట్ టైం వీళ్ళు వచ్చినప్పుడు మంచిగా పనిచేస్తారనమాట. ఇట్లా చేస్తే నెక్స్ట్ టైం ఒకవేళ మనం మంచిగా చేయము అనుకుంటే ప్రజలు ఎట్లా చేస్తారో చూస్తారు కదా, ఆ భయంతోనే మంచిగా పనిచేస్తారనమాట అట్లా.
సరే, ఇప్పుడు చూసుకుంటే మనకి వేణుస్వామి అని ఆయన ఒక ఆయన ఉన్నారు.
జాతకాలు చెప్తూ ఉంటారు. అయితే ఒక సీఎంను కూడా డిసైడ్ చేసేస్తున్నారు ఆయన.
హ్మ్.
లాస్ట్ టైం చూసుకుంటే తెలంగాణలో కూడా KCR వస్తాడు, కేటీఆరే వస్తాడు అది ఇది అని చెప్పాడు.
హ్మ్.
అట్ the same time మొన్న కూడా ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అని చెప్పి బల్లగుద్ది చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ చేస్తే ఆయన చెప్పింది జరగలేదు, నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్ది అని.
హ్మ్.
అంటే ఇలాంటి వాళ్ళు మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏం లేదండి. ప్రజలను భ్రమ పెట్టియడం అదంతే. ఎవరికి ఎవరి ఒపీనియన్ వాళ్ళది ఉంటది. ఆయన ఒపీనియన్ ఆయన చెప్పిండు. అట్లా అంతే.
అంటే ఆయన ఒపీనియన్ చెప్పాలా, అంటే నేను చెప్పింది జరిగిద్ది అంటే ఇలా ఇలా చెప్
ఆయన ఆయన న నమ్ముతాడు. ఆ! ఆయన ఏందంటే మనుషులని మోటివేట్ చేయడం అన్నట్టు అట్లా.
అంటే ఇప్పుడు ఎందుకంటే అది మోటివేషన్ కిందకి రాదు. ఎందుకంటే మీరు నేను చెప్తే మోటివేషన్ అవుతుంది, కానీ జా జాతకాలు చెప్పే వాళ్ళు ఇలా జరిగిద్ది
ఆ! ఇప్పుడు ఆహా! మనం ఇప్పుడు గ కాన్ఫిడెంట్‌గా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నాం అని వాళ్ళు ఫిక్స్ అయ్యారనుకోండి. ప్రజలైనా ఏమనుకుంటారు, KCR వస్తాడు, KCR వస్తాడు. ఇక మనం కూడా అటే ఓటేద్దామని వాళ్ళు ఉంటారు.
అంటే ఇప్పుడు మరి ఆ లెక్కన ఆ లెక్కన ఆయన చెప్పే జాతకం వల్ల మరి నిజం నిజమని ఎలా నమ్ముతారు జనాలు?
వాళ్ళు అనుకుంటారు కదా! అంటే ఇప్పుడు స్ అన్న మనకు మనం ఎక్కడికైనా పోయినప్పుడు ఒక పది చెప్తాడు. ఆ! నీకు హెల్త్ మంచిగుండది, నీ దగ్గర డబ్బులా ఇట్లా పది చెప్పినప్పుడు దాంట్లో ఏదో ఒకటి నీకు తగులుతది. దాన్ని బేస్ చేసుకొని ఇగ అంటే అట్లా నా
కానీ ఇలా చాలా ఉన్నాయి కదా అసలు. ఇప్పుడు సీఎంనే డిసైడ్ చేసేది అంటే ఒక రాష్ట్ర సీఎంని అది అదే అదే అలాంటి వాళ్ళు మళ్ళీ ఎలా నమ్మగలం మనం?
మరి ఆయన చెప్పింది జ ఆయన చెప్పింది జరగలే కదా మరి. అట్లా.
అలాంటి వాళ్ళు అసలు ఎందుకు వస్తున్నారు ముందలకి వచ్చి సీట్లతో సహా చెప్తున్నారు.
హుహుహు.
అసలు వాళ్ళు ఇప్పుడు అంతకాడికి ఇంకా ఎలక్షన్స్ ఎందుకు, ఎంతెంత పెద్ద పెద్ద హంగామా ఎందుకు? వాళ్ళు చెప్పే వాళ్ళని ఎవరినో డిసైడ్ చేసేసి సీఎం ఇచ్చేస్తే ఎమ్మెల్యేలు ఇచ్చేస్తే సరిపోతుంది కదా.
హ్మ్.
అసలు వీళ్ళకి ఎన్ అంటే వీళ్ళని ఇంకా వీళ్ళకి కంట్రోల్ చేసే వాళ్ళు లేరా? అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా.
కంట్రోల్ అవునవును. ఇష్టం వచ్చినట్టంటే వాళ్ళు నమ్మేది వాళ్ళు చెప్తారు. వాళ్ళు కూడా బతకాలి కదా! వాళ్ళ బ్ అది ప్రొఫెషన్ అది. అంతే వాళ్ళు చేసుకుంటారు ఇగ. దాంట్లో మనం తప్పు పట్టేది ఏం లేదు. ఆయన చెప్పినంత మాత్రాన ఏది జరగది. ఏది ఆగకుండా పోదు.
అంటే ఎందుకు ఏడ తప్పు పెట్ తప్పు పట్టేది లేదు అంటే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే బ్లైండ్గా ఆయన మాటలు నమ్మి మీకు ఈ జాతకం బాగలేదు, ఈ పూజ చేయించుకోండి, అది చేయించుకోండి, ఇది చేయించుకోండి బ్లైండ్గా నమ్మి డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే ఎందుకంటే ఆయన మీద నమ్మకంతో, అంటే జాతకం చెప్పే వాళ్ళ మీద నమ్మకంతో, అంటే పర్టికులర్గా ఒక పర్సన్ అని కాదు.
అవునవును. అవును. హ్మ్.
అలాంటప్పుడు వీళ్ళు నచ్చింది చెప్తుంటే, అనిపించింది చెప్తుంటే మరి వాళ్ళ అంటే ఆ నమ్మకాన్ని పోగొట్టుకున్నట్టు కాదా?
పోగొట్టుకున్నట్టే. ఇట్లా చేస్తే ఇంకోసారి ఇప్పుడు ఇవన్నీ చెప్పిండు కదా! నెక్స్ట్ టైమ్ ఆయన దగ్గరకు పోవాలనా అని డౌట్ పడతారు. ఆయన చెప్పేది ప్రిడిక్షన్స్ అన్నీ తప్పుంటాయని అట్లా చాలామంది పోకుండా ఆగుతారు.
అదే అదే సరే, మొత్తానికైతే వీళ్ళని ఏదైనా కంట్రోల్ చేసేలాగా, ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు జాతకం చెప్పేవారు, ఎందుకంటే భక్తి మన మనది హిందూ దేశం, అంటే హిందూ అంటే దేవుడి భక్తికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
హుహుహు. హ్మ్. అవునవును.
అలాంటి సందర్భాల్లో ఇలాంటి వాళ్ళ వల్ల మనం చాలా ఎఫెక్ట్ పడిపోతాం. అంటే బ్లైండ్గా నమ్మేసే జనాలు కూడా ఉన్నారు.
అవును.
వీళ్ళు చెప్పిందేమో హండ్రెడ్ పర్సెంట్ జరిగిద్దా లేదా మనం చెప్పలేం.
నమ్ముతారు చాలా మంది. చెప్పలేం. జరగ జరిగితే జరగొచ్చు.
అలాంటి టైంలో ఇలా వీళ్ళు ఇష్టం వచ్చింది నోటికి అనిపించింది మాట్లాడేసి వాళ్ళు ఎవరు ఫేవర్గా అనిపిస్తే వాళ్ళకి చెప్పేస్తే బ్లైండ్గా జనాలు కూడా నమ్మే పొజిషన్ దాటిపోయింది ఇప్పుడైతే ఉన్న సిచ్యువేషన్లో.
లేదా అంతే ఇగ మరి. అవును. నిజంగా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు రాజకీయ నాయకులైన ఎవరైనా వాళ్ళ పార్టీకి సపోర్ట్ ఉండాలని వాళ్ళు చెప్పిపించుకుంటారు. ఇట్లాంటి వాళ్ళు చెప్తే మనకు కొంచెం అవుతుంది, అందరు నమ్మి ఓట్లేస్తారు అన్నట్టు వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అట్లా జరగదు.
హ్మ్. అదే.
జనాలు చేసేది జనాలు చేస్తారు.
హ్మ్.
అంతా చూస్తూనే ఉన్నారు, అంతా చేస్తూనే ఉన్నారు.
అది. అదే. ఫైనల్‌గా జాతకం చెప్పే వాళ్ళైనా ఎవ్వరైనా ఎన్ని చెప్పినా జనాలు అనుకున్నది జరిగిద్ది అంతే. అంతేగాని వాళ్ళు చెప్పినంత మాత్రం జరగదు.
వాళ్ళు ఆయన ఒక్కటి అయితే కాదు కదా, జనాలు ఎంతోమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందరు వేస్తేనే అందరు అయితేనే అవుతుంది అట్లా.
సరే, ఎలక్షన్స్ అయిపోయినాయి. కౌంటింగ్ కూడా అయిపోయింది.
అవును.
మొత్తానికి జనాలు వాళ్ళ వాళ్ళ నిర్ణయాల్ని చూపించేశారు.
చూపించారు.
మరి చూసుకుంటే ఇక్కడ ఆహ్, పార్లమెంట్ స్థానాల్లో బీ బీజేపీకి ఎనిమిది స్థానాలు వచ్చినాయి. Congress కి ఎనిమిది స్థానాలు వచ్చినాయి.
Congress కింద ఎంఐఎం ఒకటి పదిహేడులో
మరి ఆహ్, ఎంఐఎంకి ఒకటి వచ్చింది. మరి పది సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్న పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. అసలు దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
కరెక్ట్ పనులు చేయలేరు వాళ్ళు.
హ్మ్.
అట్లా ఒకటి కొంచెము గవర్నమెంట్ లైన్లో అక్కడక్కడ ఆక్రమించారు, అట్లా రాలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు బీజేపీ కూడా మనకు మంచి, మనము బీజేపీ కార్యకర్తం. మనకు నరేంద్ర మోడీ కూడా ఇప్పుడు మళ్ళీ మూడోసారి పీఎం అయినందుకు కూడా మనకు సంతోషం ఉంది.
హ్మ్.
అది ఇప్పుడు మూడోసారి కూడా రామజన్మభూమి అది చాలా ఏళ్ళ వస్తుంది కూడా. కొందరు ఎన్నో కొట్లాడినా కానీ ఏమి కొన్ని హత్యలు అయినాయి, మర్డర్లు అయినాయి, కానీ ఏ గుడి కూడా కంప్లీట్ కాలే.
హ్మ్.
ఈరోజు ఎక్కడ కూడా సౌండ్ లేకుండా గుడి కట్టించాడు మనకు రాముని గుడి.
హ్మ్.
నరేంద్ర మోడీ ఒక మంచి మనిషి, ఆయన కొరకు మనకు లైక్ చేస్తాం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు చూసుకుంటే ఈ జీరో సీట్స్ అనేది ఎక్కడి దాకా పోబోతుంది? అంటే పది సంవత్సరాల అధికారంలో ఉంది. అలాంటప్పుడు కనీసం ఒకటి, రెండు ఇవ్వలేకపోయారా? అసలు అస్సలు ఇవ్వలేదు అంటే మరి పార్టీ ఫ్యూచర్ పరిస్థితి ఏంటి?
ఆయనకు టీఆర్ఎస్ నుంచి నిలబడి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నిలబడిన కూడా వెనకకయ్యారు వాళ్ళు.
హ్మ్.
అది అందుకే వెనక పడినందుకే ఇంకా కూడా ఆయన దోలాడు దోలాడు ఎంపీలను పెట్టినా కానీ ఎమ్మెల్యేలను పెట్టినా కానీ గెలవలేకపోయారు వాళ్ళు.
హ్మ్.
ఉత్తగా డబ్బు వేస్ట్ అయిపోతుందని వెనకకయ్యారు వాళ్ళు.
హ్మ్.
అది
మరి ఫ్యూచర్ పరిస్థితి ఏంటి పా పార్టీది?
ఫ్యూచర్ పరిస్థితి ఇక దాని తర్వాత చెప్పలేము. అది ఇప్పుడైతే ఈ మూమెంట్ ఇట్లా ఉంది.
హ్మ్.
అది
అంటే ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా ఒక రెండు, మూడు స్థానాలో, నాలుగు స్థానాలు వచ్చుండుంటే పర్లేదు ఇబ్బందేం లేదు అనుకునేవాళ్ళు.
జర ఓట్లు ఇప్పుడు ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా లేదు ఇప్పుడు.
కానీ అసలు అస్సలు ఇవ్వకపోవడం.
మళ్ళీ నెక్స్ట్ ఏమైతుందో తెలియదు ఇక. ఇప్పుడైతే మనకు ఈ ఆంధ్రాలో కూడా Chandrababu నాయుడు అయిపోయిండు, ఇక్కడ మోడీ అయిపోయిండు, Congress రేవంత్ రెడ్డి అయిపోయిండు.
హ్మ్. హ్మ్. ఆ! క ఇక్కడ రేవంత్ రెడ్డి. హ్మ్.
చాలా మంచి పొజిషన్లో ఉన్నారు.
హ్మ్.
కష్టపడ్డ పార్టీలన్నీ కొన్ని రోజులు ఓపిక పట్టి ఓపిక పట్టి మంచి మూమెంట్లోకి వచ్చారు ఇప్పుడు.
హ్మ్.